అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఆయన కొత్తగా రాళ్ల దాడి అనేటువంటి డ్రామాని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. మేము సూటిగా సుత్తి లేకుండా ఒకటే చెప్తా ఉన్నా, 151 మంది ఎమ్మెల్యేలు, 22 మంది ఎంపీలు, 43 మంది సలహాదారులు, ఉపయోగం లేని సలహాదారులు ఉండి మరి కొత్తగా డ్రామా ఆడాల్సిన అవసరం ఏముందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరే చెప్పుకున్నారు కదా, ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతున్నారు, బ్రహ్మరథం ఏడబడుతున్నారు ప్రజలు తుప్పు అనే నోట్లో వస్తున్నారు. 5 సంవత్సరాల పాటు మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలన్నింటినీ కూడా ప్రజలు కూడా ఎండగట్టే పరిస్థితికి వచ్చింది. అయితే గతంలో కోడికత్తితో గెలిచినటువంటి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈయన 32 కేసులు ముడ్డి కింద పెట్టుకొని 16 నెలల పాటు జైల్లో ఉండి చెప్పకూడదని కోట్ల రూపాయలు అవినీతి చేసి ఈ అవినీతి మంత్రుడి మీద రాళ్ల దాడి చేసి బతికి తిరిగే వాళ్ళు కూడా ఉండారా? మనం మాట్లాడుకుందాం ఒకసారి. ఈయన గొడ్డలతో నరికించి బాబాయిని గుండెపోటుగా చిత్రీకరించిన వ్యక్తిని ఈయనని కూడా రాళ్ల దాడి చేసి బతికే వాళ్ళు ఉన్నారా? నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా ఈ వైసీపీ నాయకులందరికీ కూడా, మీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఈయన డ్రామాలు, ఈయన వేషాలు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే ఈ రాళ్ల దాడి విషయంలో వీళ్ళకి అధికారం ఉండి, వీళ్ళకి పోలీస్ ప్రొటెక్షన్ అంతా ఉండి, ఈయన పరదాలు కట్టుకొని తిరుగుతూ ఉండి, పోలీసు వ్యవస్థనంతా కూడా ఆయన అండర్ గ్రౌండ్ లో పెట్టుకొని చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి రాళ్ల దాడి జరిగేటువంటి స్థితిలో ఉందంటే ఈ ప్రభుత్వం సామాన్యులను ఏమి రక్షిస్తుంది? అంటే ఇది ఒక డ్రామా. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీ డ్రామాలకి ఎవరు కూడా పడిపోరు. నేను ఇంకొక విషయం కూడా చెప్తాను, ఈ 151 మంది ఎమ్మెల్యేలకి రాష్ట్ర ప్రజలందరూ కూడా సుగాలి ప్రీతి ఆడబిడ్డ అన్యాయంగా దారుణంగా చంపబడితే మరి ఆవిడ విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? నిద్రావస్థలో ఉందా? అదేవిధంగా ఒక దళిత బిడ్డ అతనిని హత్య చేసి ఇంట్లో పడేసే శవాన్ని మరి ఆ రోజు ఏం చేస్తా ఉన్నారు? అదేవిధంగా ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం అందరినీ కూడా, మిమ్మల్ని ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు మిమ్మల్ని కాపాడుకుంటా వచ్చింది, మీకు డబ్బు ఇచ్చింది, నిధులు ఇచ్చింది, మీ కేసులన్నింటినీ కూడా తొక్కిపెట్టింది. కానీ ఇంకా తొక్కిపెట్టేదానికి అవకాశం లేదు.
మీ చరిత్ర చినిగిపోయింది. రేపు జరగబోయే ఎన్నికల్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో చరిత్ర సృష్టించబోతున్నాం. ఆ చరిత్ర సృష్టించిన తర్వాత ఈ సుడిగాలిలో మీ అవినీతి అక్రమాలన్నింటినీ కూడా తుడిచిపెట్టుకుపోయి మీరందరూ కూడా జైల్లో మగ్గేటువంటి పరిస్థితి. అదేవిధంగా నేను ఒకటే తెలియజేస్తాను వైసీపీ నాయకులందరికీ కూడా, మీ అధ్యక్షుడు, మీ నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఆయన కోట్ల రూపాయల అవినీతి చేసి ఈ రోజు రాళ్ల దాడి అని చెప్పి రాళ్లతో కొట్టించుకొని మళ్ళీ సానుభూతితో గెలవాలనుకుంటున్నాడేమో. ఈసారి మాత్రము రాష్ట్ర ప్రజలు ఒక్క ఓటు కూడా వేయరు మీకు. మీరు క్లీన్ జీరో అయిపోయేటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఒక్క నియోజకవర్గంలో కనీసం జగన్మోహన్ రెడ్డి కూడా గెలిచేటువంటి పరిస్థితి లేదు ఆయన సొంత నియోజకవర్గంలో. ఈ విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు రాష్ట్రం అధోగతి పాలైపోయి మీ వల్ల రాష్ట్ర ప్రజలు, రాష్ట్రం అల్లో రామచంద్ర అల్లాడుతూ, రైతులు అస్తవ్యస్తంగా ఇబ్బందులు పడుతూ, సామాన్య పేద బడుగు బలహీన వర్గాలకి వాళ్ళందరినీ కూడా మీరు ప్రతిపక్షంలో పోయి ఉన్నప్పుడు నేను కులం చేయడం, మతం చేయడం, వర్గం చేయడం అని చెప్పి పేద బడుగు బలహీన వర్గాలు ఎస్సీల మీద, ఆడబిడ్డల మీద అత్యాచారాలు చేస్తూ, అవినీతిని చేస్తూ మీ అరాచకాలకి అన్నిటికి కూడా అడ్డుకట్టబడేదానికి సమయం ఆసనమైంది. ఇంకా 25-30 రోజుల లోపల మీ చీటీలు చినిగిపోయి మీరు ఎక్కడ తల దాచుకోవాలనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు ఈ రాష్ట్రం 30 సంవత్సరాలు అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోయి యువతకు ఉద్యోగ అవకాశాలు లేక, చేతిలో పని లేక, రాష్ట్రానికి కంపెనీలు రాక, రాజధాని నిర్మాణం లేక ఈ రోజు 10వ క్లాస్ ఎగ్జామ్స్ లో రాజధాని నిర్మాణం ఎక్కడ అంటే యువత పిల్లలు తలలు పట్టుకుని ఆలోచించేటువంటి పరిస్థితి. కాబట్టి నీ రాళ్ల దాడి, నీ డ్రామా ఎవరికి అవసరం లేదు. నీలాగా డ్రామాలాడి ప్రతిపక్షంలో ఉన్న మేమందరం కూడా మూడు పార్టీలు కూడా ఎవరు కూడా నీ మీద రాయి వేసేంత అవసరం లేదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. మిమ్మల్ని ఇప్పటి వరకు కేంద్రం కాపాడుకుంటా కాపాడుకుంటా వచ్చింది నీలాంటి అవినీతి పరుణ్ణి. ఈ రోజు వాళ్లే సిగ్గుతో ఇటువంటి అవినీతి పరుని మనం కాపాడి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది అభివృద్ధి. కాబట్టి ఇటువంటి వ్యక్తిని మనం సపోర్ట్ చేయకూడదు, ఇతన్ని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేయాలనేటువంటి ఆలోచనతోనే ఉమ్మడిగా మూడు పార్టీలు కలిసి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం, యువతను కాపాడుకోవడం కోసం, సామాన్యులను కాపాడుకోవడం కోసం, పేద బడుగు బలహీన వర్గాలను కాపాడుకోవడం కోసం ఒక వ్యూహంతో, షణ్ముఖ వ్యూహంతో మా అధినేత పవన్ కళ్యాణ్ గారు నా ముఖ్యమంత్రి పదవే కాదు కావాల్సింది, ఈ రాష్ట్రం కావాలి, ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది, రైతులు అధోగతి పాలైపోయారు, రాజధాని నిర్మాణం కోసం భూములు ఇచ్చిన రైతులు అల్లాడుతా ఉన్నారు, మరి యువత ఉద్యోగ అవకాశాలకు అల్లాడుతా ఉన్నారు, వాలంటీర్ వ్యవస్థ అని చెప్పి తీసుకొచ్చి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి డ్రామాలాడి 7-8 సార్లు కరెంటు బిల్లులు పెంచి ఈ రోజు రాష్ట్రం పరిస్థితి ఏంది, రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏంది? కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు మీ డ్రామాలకు ఫుల్ స్టాప్. ఈ రోజు రాష్ట్రంలో ఒక షణ్ముఖ వ్యూహంతో రేపు ఎన్నికలు జరగబోతున్నాయి. మీ యొక్క డ్రామాలకి ఫుల్ స్టాప్ పెట్టుకోండి, లేకపోతే మాత్రం మిమ్మల్ని పూర్తి స్థాయిలో కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రజలు మీరు బయటికి రావాలంటే పరదాలు కట్టుకొని రావాలా. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అని చెప్పుకున్నటువంటి గోవర్ధన్ బయటికి రావాలన్నా కానీ ఆ స్టేషన్ల పరిధిలో పోలీసులు తీసుకొచ్చి బయటకు వచ్చేటువంటి పరిస్థితి. పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని బతుకుతున్నారు మీరు, పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని మీరు రాజకీయాలు చేస్తున్నారు, నిజాలను అడ్డం పెట్టుకుని మీరు రాజకీయాలు చేస్తున్నారు, అవినీతిని అడ్డం పెట్టుకుని మీరు రాజకీయాలు చేస్తున్నారు. కానీ ప్రజల కోసం ప్రజాక్షేత్రంలో ఎన్నంటూ ఉండి రేపు రాబోయే ఎన్నికల్లో ప్రజా ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి ఎలా ఉంటుందో మీ అందరికీ కూడా క్షుణ్ణంగా తెలియజేస్తాం. వాస్తవంగా ఎవరైనా సరే సామాన్యులు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నవారు కావచ్చు, ఏదైనా ఒక విషయం మీద సోషల్ మీడియాలో కావచ్చు ఒక పోస్ట్ పెట్టంగానే మా జన సైనికుల మీదనే ఎంతో మంది మీద ఇమీడియట్లీ విత్ ఇన్ సెకండ్స్ లో అక్రమ కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే పోలీసు వ్యవస్థ మీ చేతిలో ఉండి, డీజీపీలు మీ చేతిలో ఉండి, రాష్ట్ర పోలీసు వ్యవస్థ మొత్తం మీ చేతుల్లో ఉండి, మీ కన్సర్న్లో నడుస్తూ ఉండి, మరి రాళ్ల దాడి జరిగినప్పుడు మరి వాళ్ళంతా నిద్రావస్థలో ఉన్నారా, లేదంటే వాళ్ళందరినీ కూడా చూసి చూడనట్టు ఉండండి, లేకపోతే మీరే రాళ్ళు వేయండి అని చెప్పి వాళ్ళ చేత వేయించుకున్నారా? దీని అన్నిటి కూడా ఈ రాష్ట్ర పోలీసు వ్యవస్థకి సిగ్గుతో కూడినటువంటి విషయం. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవినీతి పరుడైనటువంటి వ్యక్తికి కొమ్ము కాసి 5 సంవత్సరాల పాటు అతను కాపాడుకుంటూ వచ్చి అతని వల్ల అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలను హింస పెట్టి వాళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకున్న మీరు ఈ రోజు ఈ రాళ్ల దాడి విషయంలో ఎందుకని వాళ్ళని పట్టుకోలేకపోయారు? అదే విధంగా కోడికత్తి విషయంలో జరిగినటువంటి విషయం పూర్తి స్థాయిలో అతను చెప్పడం కూడా జరిగింది. మరి పోర్కుకి కోడికత్తికి తేడా తెలియని స్థితిలో డీజీపీ వ్యవస్థ ఉందా, పోలీస్ వ్యవస్థ ఉందా? మరి ఒక సామాన్యుడు అయ్యా పోలీస్ స్టేషన్ వెళ్ళి మా సమస్య ఉందంటే నువ్వు ఏ పార్టీ, నువ్వు వైసీపీయా, వైసీపీ అయితే నువ్వు బయట ఉండు, ఏ కేసులు పెట్టాలి మేము పెడతాం అనే స్థితిలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ. సామాన్యుడు భయ్యా మా ఊర్లో సమస్య ఉంది, పక్కనోడు గొడవకు వస్తున్నాడు, మమ్మల్ని కొట్టబోతున్నట్టు నువ్వు ఏ పార్టీ అనేటువంటి స్థితులకి ఈ 5 సంవత్సరాల పాటు పరిపాలన తీసుకొచ్చారు. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, పోలీసు వ్యవస్థకి సిగ్గుతో కూడినటువంటి విషయం, మీరు ఇంకనైనా కళ్ళు తెరవండి. ఎందుకంటే ఏది జరిగిన ఈ 5 సంవత్సరాల పాటు రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రజా ప్రభుత్వం తర్వాత మీ అందరూ కూడా శిక్షార్హులు అవుతారు, మీరందరూ కూడా దోషులుగా నిలబడేటువంటి పరిస్థితి. కాబట్టి మీరు పెట్టుకున్నటువంటి 3 సింహాలని గౌరవించాలని అంటే, మీరు గౌరవంగా ఉండాలంటే ఈ రాష్ట్రంలో ఈ వ్యవస్థలో మార్పు తీసుకుని వచ్చేదానికి ఇప్పటి వరకు 5 సంవత్సరాల పాటు మీరు చేసినటువంటి ఆగడాలన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెట్టి ఎక్కడైనా సరే వ్యవస్థలో మార్పు తీసుకొచ్చేదానికి మీరు అందరూ అడుగులు వేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఏదైతే dgp, cs, ముఖ్యమంత్రి ఈ ముగ్గురు కూడా అనర్హులు. మీరు ఇమీడియట్లీగా రాజీనామాలు చేసేసి ఇళ్ళకి వెళ్ళిపోయి శుద్ధంగా ఇళ్లల్లో ఆడవాళ్ళకి సహాయం చేసుకోండి. ఎందుకంటే మీరు రాష్ట్ర పరిపాలనకు కానీ రాష్ట్రాన్ని కాపాడడం కానీ మీరు పనికిరారు. కాబట్టి మీరు వాస్తవంగా వంటింట్లో మన మహిళలకి ఏదైనా సహాయం చేసుకుంటే ఇంట్లో ఉండిపోండి సార్. ఎందుకంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో తెల్లారుతుందంటే భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగంలో అమలుపరిచినటువంటి విధానాలు ఏమైనా ఈ 5 సంవత్సరాల పాటు జరిగాయా? లా అండ్ ఆర్డర్ ఏమైనా కొనసాగిందా? నేను ఒకటే తెలియజేస్తాను, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, డీజీపీ కావచ్చు, సిఎస్సీ కావచ్చు, మీరు ముగ్గురు కూడా ఇమ్మీడియట్లీ రాజీనామా చేసి వెళ్ళిపోతే అందరికీ కూడా మంచిది, మీకు మంచిది.